Hi friends, welcome to R K Trending News YouTube channel. So ఈ వీడియోలో మనం సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకి డిఎస్సికి సంబంధించి లేదా టెట్కి సంబంధించి ఎప్పటికప్పుడు ఏ సమాచారం వచ్చినా మీకు అందించాలని మన వాట్సాప్, టెలిగ్రామ్, యూట్యూబ్లో మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉన్నాను. కానీ మీకు చాలామంది ఏంటంటే మనకి డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుందా లేదా, సో అసలు మనకి డిఎస్సి ఇన్ని పోస్టులు అంటున్నారు, ఆర్థిక శాఖ అనుమతి అంటున్నారు, క్యాబినెట్ మీటింగ్లో మనకి డిఎస్సి ఊసే లేదు, అసలు డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుందా? సో చాలా వాట్సాప్ గ్రూప్స్లో మనకి చాలామంది మనకి నెగిటివ్ టాపిక్స్ అయితే మనకి ఎక్కువ రైజ్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే క్యాబినెట్లో మనకి డిఎస్సి టాపిక్ లేదు, సో మనకి డిఎస్సి నోటిఫికేషన్ ఉండబోదు అని చాలామంది ఈ విధంగా రకరకాలుగా డిఎస్సి అభ్యర్థులను అయితే మనకి ఎంకరేజ్మెంట్ చేయకుండా డిస్కరేజ్ చేస్తున్నారు. సో మీ అందరికీ చెప్పేది ఒకటే, సో ఇప్పటి వరకు జరిగిపోయింది జరిగిపోయింది, కానీ డిఎస్సి నోటిఫికేషన్ అయితే ఉండేది పక్కా. సో ఇది ఏంటి అనేది మీకు క్లియర్ అండ్ కట్గా చెప్తాను. సో ప్రతి ఒక్కరు కూడా ముందుగా మన వాట్సాప్, టెలిగ్రామ్, అదేవిధంగా యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వాట్సాప్ గ్రూప్ లింక్ అయితే వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడి నుంచి మన గ్రూప్స్లో జాయిన్ అవ్వండి. సో మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టీచర్ పోస్టులకు సంబంధించి నియామకం కోసం దాదాపుగా మనకి ఎనిమిది వేల ఐదు వందల అరవై తొమ్మిది టీచర్ పోస్టులు నియామకం కోసం జగన్ ప్రభుత్వం త్వరలో విధి విధానాలు విడుదలైతే కానున్నాయి. ఓకేనా? ఇది మనకి హండ్రెడ్ పర్సెంట్ ష్యూర్. ఓకేనా? సో మనకి ఆర్థిక శాఖ నుంచి నాలుగైదు రోజుల్లో అనుమతి లభించే అవకాశం. ఇంకొకటి ఏంటంటే చాలామంది ఈరోజు క్యాబినెట్లో మనకి డిఎస్సికి సంబంధించి ఏ న్యూస్ రాలేదు, సో నోటిఫికేషన్ రాదంటున్నారు. సో మనకి ముందు వచ్చిన గ్రూప్ వన్ కానివ్వండి లేదా గ్రూప్ టూ కానివ్వండి, క్యాబినెట్లో జరిపి మనకి ఏమైనా నోటిఫికేషన్ ఇచ్చారా? లేదు కదా. అదే విధముగా గత ప్రభుత్వంలో డిఎస్సి కూడా మనకి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్దెనిమిదిలో మనకి డిఎస్సి నిర్వహించారో మనకి ఆ డిఎస్సి కూడా క్యాబినెట్లో మీటింగ్ పెట్టి డిఎస్సి నోటిఫికేషన్ అని ఏమి చెప్పి మనకి డిఎస్సి అయితే ఇవ్వలేదు. సో మీరు క్యాబినెట్ మీటింగ్లకు సంబంధించి ఆ యొక్క డిఎస్సి నోటిఫికేషన్ రాలేదు, ఆ యొక్క డిఎస్సి నోటిఫికేషన్ ఊసి రాలేదని చాలామంది నిరుత్సాహానికి అయితే గురవుతున్నారు. సో వారందరికీ ప్రత్యేకించి ఈ యొక్క వీడియో అయితే క్రియేట్ చేస్తున్నాను. సో ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా మనకి టీచర్ పోస్టుల నియామకం కోసం అయితే మనకి నోటిఫికేషన్ అయితే రానుంది. సో మనకి ఇంకొకటి ఏంటంటే టెట్ నిర్వహిస్తారా, డిఎస్సి నిర్వహిస్తారా? సో టెట్ పెట్టి డిఎస్సి పెడతారా? అసలు మనకి ఎగ్జామ్ అనేది నోటిఫికేషన్ ఇచ్చేసి ఎన్నికల తర్వాత పరీక్ష పెడతారా తెలంగాణలా అంటే అది కాదు, మనకి టెట్తో కలిపి మెగా డిఎస్సి నిర్వహిస్తున్నారు. ఓకేనా? సో అంటే మనకి టెట్ కమ్ టీఆర్టీ నిర్వహించే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. ఓకేనా? ఎందుకంటే డిఎస్సి ఒకటే పెట్టాలంటే రెండు టెట్లు నిర్వహించి ఉండాలి, కానీ మనకి ఒక టెట్ అయితే నిర్వహించారు. కావున మనకి టెట్తో కలిపి డిఎస్సి అంటే టెట్ కమ్ టీఆర్టీ నిర్వహణ జరుగుతుంది. ఇక అదే విధముగా ఫిబ్రవరి ఇరవై, ఓకేనా, ఫిబ్రవరి ఇరవై లోపు ఈ యొక్క డిఎస్సి పరీక్షలు ఏర్పాటు చేయనున్నట్లు సమాచారం అయితే ఉంది. సో ఇది మనకి ఏదైతే న్యూస్ ఉందో మీకు ఈ యొక్క వీడియోలో న్యూస్ చెప్పానో అది మనకి ఏదైతే పార్టీ అఫీషియల్ గ్రూప్స్ నుంచి మనకి న్యూస్ అయితే రావడం జరిగింది. సో మీకు అందుకే అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. సో మీరు ఖచ్చితంగా ఈ యొక్క డిఎస్సికి సంబంధించి ఇదైతే న్యూస్ పర్ఫెక్ట్, ఓకేనా. సో దాదాపుగా మనకి ఇది టీచర్ పోస్టులు ఉన్నాయో ఆ యొక్క నియామకం కోసం మనకి త్వరలోనే షెడ్యూల్ గైడ్ లైన్స్ అయితే రానున్నాయి. సో ప్రతి ఒక్కరు కూడా మన వాట్సాప్, టెలిగ్రామ్, యూట్యూబ్లో అయితే ఎక్కువగా మీరు రెగ్యులర్గా విజిట్ చేస్తూ ఉండండి. ప్రతి అప్డేట్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది, ఓకేనా. సో అదేవిధంగా మీకు ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో మీకు థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు కూడా సబ్జెక్ట్ వైజ్ బిట్స్ అయితే మనకి ఇంపార్టెంట్ బిట్స్ అయితే అందించడం జరిగింది. సో మీకు అదే విధముగా ఏదైతే మనకి సిలబస్ రిలీజ్ చేస్తారో ఆ యొక్క సిలబస్ ప్రకారం ఏదైతే మంచి బుక్స్ అవైలబుల్ ఉంటాయో ఆ బుక్స్ కూడా నేను సజెస్ట్ చేస్తాను. సో మీరు అవి కూడా బై చేసి మనకి చాలా తక్కువ టైం అయితే ఉంటుంది, ఓకేనా. సో మీరు ఇప్పటి వరకు దాదాపుగా ఐదున్నర మనకి సంవత్సరాల నుంచి మనకి ఎవరైతే లక్షల మంది అభ్యర్థులు అయితే డిఎస్సి కోసం వెయిట్ చేస్తున్నారో వారందరికీ మీకు సరైన సమయం అయితే వస్తూ ఉంది. సో ప్రతి ఒక్కరు కూడా సిద్ధపడి ఉండండి. వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలైతే వినొద్దు, ఓకేనా. సో అలా నేను చెప్పిన మాట ఏంటంటే కనుక మీకు అఫీషియల్గా మనకి ఇది ఇప్పుడు మనకి న్యూస్ వచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను. సో మనకి గత రెండు రోజులుగా ఈ యొక్క అప్డేట్ అనేది మీకు ఇస్తూనే ఉన్నాను మన యూట్యూబ్ ఛానల్ ద్వారా. సో ప్రతి ఒక్కరు కూడా ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. మరొక ఇన్ఫర్మేటివ్ వీడియో అందరూ కలుసుకుందాం. సో ప్రతి ఒక్కరికి కూడా ఆల్ the best, ఓకేనా. సో ప్రతి ఒక్కరు కూడా ప్రిపరేషన్ మరింత స్పీడ్ అయితే పెంచండి. So have a nice day and Jai Hind.